హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు paramesh, మీరు చూస్తున్నారు discover India Farms. ఇదిగోండి చూడండి, చూసారా? ఇది వచ్చేసేసి మన గొర్రెలు మేక పిల్లలు కూడా ఉన్నాయి. అవి వచ్చేసి ఆడవి. మనమైతే ముందు ముందు పొటేళ్ళు పిల్లలు తేవాలని మన ప్లానింగ్ ఉంది. నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, యువతకి మంచి సూచన ఇస్తున్నా, మంచి ఆలోచన. గొర్రె పొట్టేళ్ళ పెంపకంలో ఎంత ఆదాయం ఉందంటే అంత ఆదాయం అసలు చెప్పలేమన్నమాట. వ్యాపారం అనేది కోట్లలో జరుగుతుంది. ఖచ్చితంగా లక్షల్లో అయితే సంపాదించవచ్చు. ఫ్యామిలీ వచ్చేసేసి ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ఉండి లక్షల్లో అయితే సంపాదించవచ్చు. అదే కనుక వర్కర్స్ని పెట్టుకుంటే కోట్లలో సంపాదించవచ్చు. ఇది అనేది మంచి ఆదాయం ఫ్రెండ్స్. గొర్రె పొట్టేలు మీటికి ఎంత డిమాండ్ ఉందంటే, ఇప్పుడు పొట్టేల మాంసానికి కానీ గొర్రె మాంసానికి కానీ మటను ఫుల్ డిమాండ్. మటను రోజుల్లో కేజీ 800 ఉంది. బయట కొనాలంటే ఎవరైనా జనాలు కొనాలంటే 800 ఉంది. ఎవరైనా కొంటారు అది ఖచ్చితంగా. ఇదిగోండి, మనం ఇప్పుడు చెబుతుంది ఏంటంటే, యువకులు ఖచ్చితంగా ఫ్రెండ్స్ జాబుల్లోకి వెళ్ళి వాళ్ళు ఇచ్చే ఒకళ్ళ కింద పనిచేసి వాళ్ళు ఇచ్చే అరాకొర్ర జీతం తీసుకొని వాళ్ళు చెప్పినట్టు చేయాలి ఫ్రెండ్స్. యువకులకు చెబుతున్నా, నేను కూడా యువకున్నే, నేను కూడా యువకున్నే. నాకు కూడా ఇప్పుడు 26 సంవత్సరాలు. ఏంటంటే నేను చాలా జాబులు చేశాను, కంపెనీల్లో చేశాను, హోటల్స్లో మేనేజర్గా చేశాను, ఓన్ హోటల్ నడిపాను, అన్నీ చేసి విసుకొచ్చేసేసి వచ్చాను. కాకపోతే ఇప్పుడు నేను ఆ హోటల్ అనేది నేను రెంటల్ అనేది రెంటల్ ట్రాన్స్ఫర్ చేసేసాను. అది రెంటల్ అగ్రిమెంట్ అనేది వేరే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేసాను. ట్రాన్స్ఫర్ చేసినందుకు నాకు అమౌంట్ అనేది కమిషన్ రూపంలో వస్తూ ఉంటుంది. మంత్లీ 5 మంత్స్ దాకా అయితే వస్తూ ఉంటుంది. నాకైతే ఇది మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను చాలా రీసెర్చ్ చేశాను, చాలామంది రైతులను కలిశాను. పొటేళ్ళు ఎలా ఉంటాయి, వాటిల్లో వచ్చే డిసీజెస్ ఎలాగుంటాయి, వాటి రోగాలు ఏంది అసలు ఏ మెడిసిన్ వేయాలి, ఏం వాడాలి అన్నీ తెలుసుకున్నాను. తెలుసుకొని రీసెర్చ్ చేసి పెడుతున్నాం. మీరు కూడా తెలుసుకోండి. ఇదైతే మంచిగా ఉపయోగం, మంచి ఆదాయం ఉంటుంది. మంచి ఆదాయం ఖచ్చితంగా ఫ్రెండ్స్. మీరు ఏదైతే మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అందులోనే వెళ్ళండి. జాబ్ ఇంట్రెస్ట్ అయితే జాబే చేసుకోండి. కానీ జాబులో కనుక ఇసుకొచ్చిపోయి మనకి ఇన్కమ్ తక్కువ వస్తుంది, అది వేస్ట్ అనుకుంటే కనుక ఇలాంటి ప్రత్యామ్నాయం అనేది పెట్టుకోండి. జాబు కన్నా ఇంక 1000 రెట్లు చాలా బెటర్ ఇది. ఏ టెన్షను ఉండదు. కానీ నెలకు మటుకి 1,00,000 2 లక్షలు తేలిగ్గా ఈజీగా తీయొచ్చు ఫ్రెండ్స్ ఒక్కరితోనే.
ఒక్క మనిషే తీయొచ్చు. 100 పొట్టేళ్ళు కనుక పెట్టుకొని మీరు గనక వ్యాపారం గనక స్టార్ట్ చేస్తే మంచి ఉపయోగం, మంచిగా ఉంటుంది. ఆదాయం అనేసి ఆదాయం వచ్చి సూపర్గా ఉంటుంది. ఏదేమైనా మనం పిల్ల తక్కువలో తక్కువ ఎంత వేసుకున్నా కానీ ఒక 6,000కి అట్లా కొనుక్కున్నా అంటే ఇంకా తక్కువకి వస్తే మరీ తక్కువ కొనుక్కుంటే వేస్ట్, ఉపయోగం అనేది ఉండదు. అవి ఏంటంటే రోగాలు అవి వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం పెరిగి పాలు మరిసి కొంచెం పెద్దవి, ఇదిగో ఈ సైజు, ఇదైతే ఆడది, ఇదిగో ఇది ఆడది, అన్నీ ఆడియే పిల్లలు. కాకపోతే ఈ సైజు అంత తీసుకుంటే కొంచెం బాగా ఉపయోగం ఉంటుంది. ఆ పిల్లలు కూడా పెద్దయ్యే, దీని మీద కొంచెం చిన్నవి. కానీ ఒక 2 నెలలు 3 నెలలు కనుక మేపుకుంటే ఫ్రెండ్స్ మంచి ఆదాయం ఉంటుంది, డబల్ అమౌంట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు కనుక 6,000కి 7,000కి తీసుకుంటే అది ఒకటే 15,000 దాకా అమ్ముడుపోతుంది. లేదు ఒక నెలలోనే మీకు 2,000 3,000 ఆదాయం వస్తే అమ్మేసేసుకోండి. ఎప్పుడు ఆదాయం వస్తే అప్పుడు, తెచ్చిన కాంచి ఎప్పుడు ఆదాయం వస్తే అప్పుడు ప్రాఫిట్ అనేది వస్తే అప్పుడు అమ్మేసేయండి, ఏం పర్వాలేదు. ఎప్పుడు ఆదాయం వస్తే అప్పుడు అనేది అమ్మేసుకోండి. కానీ అవి వెయిట్ అనేది పెంచాలి ఫ్రెండ్స్. వాటికి ఫుల్గా గ్రోత్ అనేది డివార్మింగ్ ఎప్పటికప్పుడు చేసుకోవాలి, నులి పురుగుల నివారణ అన్నీ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు మంచిగా చూసుకోవాలి వాటిని. మెడిసిన్ అనేది వాడాలి. వాటికి ఒకరోజు ఆహారం అంటే వాటికి గడ్డి తక్కువైనా పర్వాలేదు, కానీ ఒకరోజు ఏ రోజైనా మెడిసిన్ అవసరమైతే ఆ రోజు ఖచ్చితంగా వేయాలి, ఖచ్చితంగా వేయండి. నేను ప్రస్తుతం అయితే మన కాడ అవి గొర్రెలు ఉన్నాయి, తల్లి పిల్లలు అంటే ప్రెగ్నెంట్ కూడా అన్నీ. ఇదిగో పిల్లలు పెద్దవి కూడా ఉన్నాయి, మేక కూడా ప్రెగ్నెంటే. కానీ పొట్టేలు తెద్దామని మన ప్లానింగు. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మంచి ఆదాయం ఉంటుంది ఫ్రెండ్స్ ఇందులో. నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో మీకు గనక ఒక పొలం ఉంటే పొలం, లేదంటే లీజుకు తక్కువలో వస్తే తక్కువలో తీసుకొని ఇలాగ మంచిగా ఇదిగోండి షెడ్డు, ఇలా షెడ్ వేసుకొని నీళ్ళు బోర్ ఉంది, 3 ఎకరాలు ఇది వచ్చేసేసి ఈజీగా ఫ్రెండ్స్ ఎకరానికి 100 కాడికి తేలిగ్గా పెంచవచ్చు, 100 200 కూడా పెంచవచ్చు. పిల్లలైతే 200 నుంచి 300 దాకా ఎకరం సరిపోతుంది. పెద్ద అయితే 100 150 దాకా సరిపోతుంది ఎకరానికి. పిల్లలు పెంచుకునే పద్ధతే కాబట్టి పొట్టేళ్ళు ఏంటంటే ఎక్కువ దూరం అనేది తిప్పకూడదు, వెయిట్ అనేది పెరగవు. తిప్పితే వెయిట్ పెరగవు. ఇదిగోండి పనుకున్న ఇవి వచ్చేసేసి దూరం పోతే ఏంటంటే ఆ ఎండకి, వేడికి, చలికి వాటికి వెయిట్ పెరగవు. ఏ కాడికి వీటిని ఒక షెడ్లో ఉంచి మేపాలి. ఇదిగోండి షెడ్లో ఉంచే మేపాలి, లేదంటే దగ్గరలో ఇప్పుకొని మేపాలి. వాటికి బరువు అనేది పెరగటానికి రోజు కాస్త నూకలు వాటికి సంబంధించిన కొంచెం చిన్న మొత్తంలో దానా వేసుకుంటే తక్కువ ఖర్చులు అయిపోతుంది. ఎక్కువ ఖర్చు అనేది పట్టబాకండి. ఏ తక్కువ ఖర్చు ఉంటే అవి వేసి పొట్టు అనేది రకరకాల పొట్టు ఉంటాయి. కందిపొట్టు, ఈ శనగపొట్టు, మినప్పొట్టు, పొట్లు అనేది ఏంది ఏం కాదు. ఎండి వీటికి ఖచ్చితంగా ఈ డ్రై ఫీడ్ అనేది ఉండాలి. అవే పొట్టు అయితే డ్రై ఫీడ్ ఉంటుంది. మళ్ళీ నూకలు అనేది పోస్తే ఏంటంటే అవి తింటాయి, కొంచెం వెయిట్ అనేది పెరుగుతాయి. పచ్చి మేత కూడా ఉండాలి ఫ్రెండ్స్. పచ్చి మేత లేకపోయినా ఇబ్బందే, పచ్చి మేత కూడా ఉండాలి. ఒక ప్లానింగ్తో వస్తే ఫ్రెండ్స్ ఇందులో మటుకి మంచి ఆదాయం ఉంటుంది. గొర్రె పొట్టేళ్ళ పెంపకంలో బాగా మంచి ఆదాయం అనేది, హై రిటర్న్స్ ఉంటాయి. కానీ ఫస్ట్ 1-2 బ్యాచ్ల్లో కొంచెం తక్కువకైనా కానీ అమ్ముకోవాలి. ఎందుకంటే మనకి ఒక ఐడియా, అవగాహన వచ్చాక తర్వాత మనం చిన్న చిన్నవి అన్నీ తెలుసుకొని అప్పుడు ఏ మార్కెట్లో ఎంత రేటు అమ్ముతున్నారో అంత రేటుకి అమ్ముకోవాలి. ఫస్ట్ 1-2 బ్యాచ్లు మీకు కొంచెం తక్కువ పోయినా కానీ అమ్మేసేసుకుంటే ఇంక తర్వాత మీకు అనుభవం వచ్చాక ఏంటంటే ఎక్కువ డబ్బులకి అమ్ముకోవచ్చు. వాటికి డిమాండ్కి తగ్గట్టు అమ్ముకోవచ్చు. ఎక్కువగా పండగలకు అమ్ముకుంటే మంచిగా బక్రీద్ కానీ, మళ్ళీ మనకు వచ్చేసి బక్రీద్ అనే పండుగ ఒకటి ఉంది. మళ్ళీ హిందూస్కి సంక్రాంతి, కనుమ, ఇంకా రకరకాల అన్ని పండుగలకి, క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, రకరకాల ఏ టైము ఏమొచ్చినా కానీ రంజాను, బక్రీదు ఎక్కువగా కొంటుంటారు. అన్ని పండగలకి కొంటుంటారు ఖచ్చితంగా. విడిగా ఏదన్నా ఏటలు కోసుకున్నా వాటికి కూడా కొంటుంటారు. వాటికి కూడా కొంటుంటారు. విడిగా ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ కొంటారు. ఏదన్నా దినాలు ఉన్నా, ఎవరన్నా చనిపోయినా వాటికి ఏటలు కోస్తాం అలా కొంటుంటారు. వీటికైతే మీటికైతే మంచి డిమాండ్ ఉంది. ఎవర్ గ్రీన్ బిజినెస్. ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే ఈ వీడియో వాటి మీద ఇంట్రెస్ట్ ఉండి స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. వీటిపైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఇప్పుడు దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thank you friends. మీకు ఇంతవాటికి ఈ వీడియో చూసారంటే, స్కిప్ చేయకుండా బారికి చూసారంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చింది, మీకు ఇన్ఫర్మేషన్ బాగా ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you friends. Video కనుక బాగా మీకు ఎవరైతే ఇంట్రెస్టో వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends. Like, share and subscribe to Discover India Farms. Thank you friends. Okay friends, ఉంటాను. ముందు ముందు మరిన్ని వీడియోలు చేస్తాను. డిస్కవర్ ఇండియా ఫార్మ్స్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you. Bye friends.